Hi friends, welcome back to the channel. మీలో కొంతమంది అన్న porter సంబంధించిన వీడియోస్ అయితే చేయట్లేదు, ఈ మధ్య కాలంలో పోర్టర్లో బిజినెస్ ఎలా ఉందో తెలుసుకోవాలని ఉంది, అందుకోసమనే porter సంబంధించిన వీడియో చేయండి. ఒక రోజంతా పనిచేస్తే ఎంత మనీ వస్తాయి, ఎన్ని కష్టాలు ఉంటాయి అనేది క్లియర్గా మాకు చూపించండి అని చెప్పి అడుగుతున్నారు. అందుకోసమనే ఇవాటి వీడియోలో పోర్టర్లో ఉన్న ఎర్నింగ్స్, అలాగే పోర్టర్లో ఏమేమి అప్డేట్స్ వచ్చాయి అనేది క్లియర్గా మీకైతే చెప్తాను. అలాగే నా ఎర్నింగ్స్తో పాటుగా నేను ఈరోజు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానో ఆ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్గా మీకైతే చూపిస్తాను. ఈ వీడియో ప్రమోషనల్ వీడియో కాదు, కష్టపడి పనిచేసే ప్రతి డెలివరీ పార్ట్నర్ కదా. పోర్టర్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ముందు రాగానే ఏం చేయాలంటే porter లాగిన్ చేయాలి. అంతకంటే ముందు ఇప్పుడు టైం ఎంత అవుతుందనేది చూద్దాం. ఎగ్జాక్ట్ టెన్ ట్వంటీ నైన్ అవుతుంది. లాగిన్ చేసేసరికి టెన్ థర్టీ అవుతుంది. సో porter యాప్ అనేది ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన వెంటనే ఫస్ట్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం ఆన్లైన్లోకి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ మనల్ని ఇండికేట్ చేస్తుంది చూడండి, చిన్న బటన్ ఉంది. ఈ బటన్ని ఇలా రైట్కి స్వైప్ చేస్తే కంప్లీట్గా మనమైతే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోతాము. చూద్దాం ఫస్ట్ ఆర్డర్ ఎంతసేపట్లో వస్తుంది అనేది. ఇప్పుడు చూడండి టైము టెన్ థర్టీ అవుతుంది. ఇప్పటి నుండి మనం ఎన్ని అవర్స్ లాగిన్లో ఉంటామో, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తామో, టోటల్గా ఎంత ఎర్నింగ్స్ వస్తాయని తర్వాత మీకు చెప్తాను. అలాగే porter వాళ్ళు వాళ్ళ యాప్లో చాలా చేంజెస్ అయితే తీసుకొచ్చారు. కంప్లీట్గా porter యాప్ని అప్డేట్ చేశారు. ఈ అప్డేట్లో రైడర్స్కి ఏంటి బెనిఫిట్స్, అలాగే ఏంటి నెగిటివ్స్ అనేది క్లియర్గా మీకు అయితే చెప్తాను. ఈ పోర్టర్లో వీళ్ళు బ్లూ, సిల్వర్, గోల్డ్ అని చెప్పి మూడైతే తీసుకొచ్చారు. అసలు ఈ బ్లూ, సిల్వర్, గోల్డ్ అంటే ఏంటి? ఈ పోర్టర్లో ప్రీమియం ఐడి తీసేసి వీళ్ళు గోల్డ్, సిల్వర్, ప్రైమ్ గోల్డ్ అని చెప్పి కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఈ కాన్సెప్ట్ ఎలా వర్క్ అవుతుంది? నిజానికి ప్రతి ఆర్డర్ పైన మనకి టెన్ సెకండ్ డిలే టైం అయితే పడుతూ ఉంటుంది. ఈ టెన్ సెకండ్ డిలే టైం పడకుండా ఉండాలంటే ఏం చేయాలనేది క్లియర్గా ఈ వీడియోలో మీకు చెప్తాను. రైడ్ అయితే వచ్చేసింది భయ్యా మొత్తానికి చూడండి. వావ్, సక్సెస్ఫుల్గా ఫస్ట్ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అయింది. మనం లాగిన్ చేసిన విత్ ఇన్ ఫోర్ మినిట్స్లో మనకైతే ఆర్డర్ అయితే వచ్చేసింది. ఫస్ట్ ఆర్డర్ యాక్సెప్ట్ చేయగానే నేను నోటీస్ చేసిన అప్డేట్ ఏంటంటే, ఇంతకు ముందు వరకు మనకి పోర్టర్లో ఆర్డర్ వచ్చేటప్పుడు పికప్ లొకేషన్ కనిపించకపోయేది. బట్ ఇప్పుడు నేనున్న దగ్గర నుంచి పికప్ లొకేషన్కి ఎంత దూరం ఉంది అనేది అయితే క్లియర్గా కనిపిస్తుంది. Wow, super! ఈ రైడ్ పైన ఎక్స్ట్రా ఫార్టీ పర్సెంటేజ్ ఎర్నింగ్స్ అయితే ఇస్తున్నారు. ఇన్సెంటివ్ అమౌంట్ అంటారు. సో ఇది ఒక బెనిఫిట్, ఎందుకంటే వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి ఇలా ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఫార్టీ రూపీస్ అని చూపిస్తుంది. ఓకే చేయండి. ఈ త్రీ లైన్స్ పైన క్లిక్ చేస్తే మనకి ఆర్డర్ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. పికప్ లొకేషన్ వారిస్ కూడా, drop location Secunderabad. Pickup location కూడా ఇక్కడ నుంచి జస్ట్ ఏడు వందల మీటర్లు మాత్రమే ఉంది. డైరెక్ట్గా కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి వెళ్ళి ఐటమ్ అయితే పిక్ చేసుకుందాము.
ఫైనల్లీ కస్టమర్ సార్ పెట్టిన పికప్ లొకేషన్కి వచ్చాను. రాగానే యాప్ ఓపెన్ చేసి కస్టమర్కి అయితే కాల్ చేస్తున్నా. కాల్ చేయడానికి పైన ఉన్న త్రీ లైన్స్ క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ కస్టమర్ నంబర్ ఉంటుంది, కాల్ సింబల్, మూడు రీజన్ కనిపిస్తుంది కదా, ఏదో ఒక రీజన్ పైన సెలెక్ట్ చేసి సబ్మిట్ కాల్. ఏమి ఇస్తారో ఏంటో మెటీరియల్. అన్న ఇది porter బైక్ బుక్ చేశారు కదా అన్న, ఎక్కడున్నారన్నా?
వస్తున్నా లొకేషన్. ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్లో బ్యాగ్ ఇస్తా.
అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకోవాలన్నా?
నేనే ఇస్తా.
Thanks అన్న. ఓకే వచ్చేసింది. అమ్మో పెద్దగా ఉంది, చూడటానికి పెద్దగా ఉంది కానీ పెద్దగా వెయిట్ ఏమీ లేదు. కస్టమర్స్ దగ్గర ఐటమ్ తీసుకున్నాం కాబట్టి ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. ట్రిప్ స్టార్ట్ చేయాలంటే ఏం లేదు, ఇక్కడ స్టార్ట్ ట్రిప్ ఉందా, దీన్ని ఇలా రైట్కి స్వైప్ చేస్తే ట్రిప్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ ట్రిప్ స్టార్ట్ అయ్యాక ఇక్కడ నావిగేషన్ సింబల్ ఉందా, దీనిపైన ట్యాప్ చేస్తే మనకి నావిగేషన్ అయితే కనిపిస్తుంది. నావిగేషన్ ఫాలో అవుతూ మనము డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఏంటి పదకొండు కిలోమీటర్కి ఎయిటీ సిక్స్ చూపిస్తుంది, ఇదేమైనా బగ్ ఉందా?
మాట్లాడదాం ఈ porter గురించి, ఇందులో ఉన్న బగ్ గురించి. ఇప్పుడైతే డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను. పదకొండు కిలోమీటర్కి ఎనభై ఆరు రూపాయలు చూపించింది ఏంటంటే నేనైతే లిటరలీ షాక్ అయిపోయాను. కస్టమర్కి ఫోన్ చేశాను, ఎవరైతే ఆర్డర్ బుక్ చేశారో ఆ కస్టమర్కి కాల్ చేసి, అన్న పదకొండు కిలోమీటర్లు డ్రాప్ చూపిస్తుంది, మీరు మాత్రం ఎయిటీ సిక్స్ రూపీస్ మాత్రమే ఇచ్చారు, మిగతా మనీ ఎవరు ఇస్తారన్న అంటే, లేదు తమ్ముడు సగం పేమెంట్ నేను ఆల్రెడీ porter వ్యాలెట్లో పే చేశాను, రిమైనింగ్ అమౌంట్ మీకైతే క్యాష్ ఇచ్చాను కదా, ట్రిప్ ఎండ్ అయ్యాక మీకైతే అప్డేట్ అవుతుంది. నేను ఎయిటీ సిక్స్ రూపీస్ క్యాష్ ఇచ్చాను, రిమైనింగ్ ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మీ porter వ్యాలెట్లో యాడ్ అయిపోతుంది. యాడ్ కాకపోతే నాకు కాల్ చేయి, నేను అమౌంట్ అయితే పే చేస్తాను అని తనైతే నాకు చెప్పారు. అమ్మయ్య అని నేనైతే అనుకున్నాను. ఎందుకంటే పదకొండు కిలోమీటర్కి ఎనభై ఆరు రూపాయలు వస్తే ఈ రైడ్కి వచ్చి మన పెట్రోల్ మన టైం రెండు వేస్టే.
ఫైనల్లీ నావిగేషన్ ఫాలో అవుతూ పదకొండు కిలోమీటర్లు ట్రావెల్ చేసి కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చాను. ఒకసారి కస్టమర్కి కాల్ చేద్దాం. ఇక్కడే చూపిస్తుంది. ఇక్కడ కాల్ చేసేటప్పుడు కూడా మళ్ళీ మూడు రీజన్స్ అయితే అడుగుతుంది. ఏదో ఒక రీజన్ పెట్టి కాల్ అయితే చేస్తున్నా.
హలో,
అన్న ఇక్కడ లొకేషన్కి వచ్చా అన్న, ఒక పార్సల్ ఇచ్చారు మీకు ఇమ్మని చెప్పి.
ఎక్కడున్నావు అన్న?
ఇక్కడ ఇక్కడ దాబా ఉంది ఒకటి ఒకటి ఉంది కదా
కొంచెం చాయ్ చాయ్ డబ్బా కనిపిస్తుందా?
అన్న, కనిపిస్తుంది అన్న.
దాని మీద అన్న అట్లనే.
వస్తున్నాను. మొత్తానికి కస్టమర్ సార్కి ఐటమ్ అయితే డెలివరీ చేసేసాను. ఇప్పుడు ఈ ట్రిప్లో మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, వీళ్ళు వీళ్ళ ప్లాట్ఫామ్ కమిషన్ ఎంత కట్ చేస్తారని చూద్దాం. నేను లెవెన్ కిలోమీటర్ అయితే ట్రావెల్ చేశాను. ఈ లెవెన్ కిలోమీటర్కి ఎంత వస్తుందో చూద్దాం. ముందైతే ట్రిప్ ఎండ్ చేద్దాము. యాక్చువల్లీ ఈ రైడ్ ఎండ్ చేయక ముందే ఇంకొక రైడ్ అయితే వచ్చింది. Pickup location three point five kilometer చూపించింది, అందుకోసమే రైడ్ అయితే యాక్సెప్ట్ చేయలే. టోటల్గా నేను One sixty six rupees customers దగ్గర కలెక్ట్ చేసిన మనీ. అందులో నాకు వచ్చింది one forty nine rupees earnings అయితే వచ్చాయి. అందులో porter ప్లాట్ఫామ్ ఫీజు వచ్చేసరికి అంటే కమిషన్ వచ్చేసరికి అరౌండ్ సిక్స్టీ రూపీస్ కమిషన్ అయితే కట్ అయింది. రైడ్ ఫినిష్ చేసిన వెంటనే మళ్ళీ one fifty four rupees ride అయితే వచ్చేసింది. రైడ్ సక్సెస్ఫుల్గా మనకైతే యాక్సెప్ట్ అయింది. పికప్ లొకేషన్ చూద్దాం ఎంత దూరం ఉంది అనేది. One point eight kilometer pickup location అయితే చూపిస్తుంది. నిజానికి ఆర్డర్ యాక్సెప్ట్ చేసిన తర్వాత పికప్ లొకేషన్ ఎక్కడుంది, డ్రాప్ లొకేషన్ ఎక్కడుంది, ఈ ట్రిప్కి మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తున్నాయి అనేది ముందే చూసుకోవచ్చు. ఈ పోర్టల్లో కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇందులో ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రమే మీకు చెప్తాను. ఫస్ట్ అప్డేట్ ఏంటంటే ఆర్డర్ వచ్చేటప్పుడే పికప్ లొకేషన్ ఎంత దూరం ఉంది అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఫైవ్ హండ్రెడ్ మీటర్సా, వన్ కిలోమీటరా, త్రీ కిలోమీటర్ అనేది కనిపిస్తుంది. ఆ దూరం చూసి రైడ్ యాక్సెప్ట్ చేయాలా వద్దని మనం డిసైడ్ అవ్వచ్చు. ఇంతకు ముందు అయితే అలా కాదు, ఆర్డర్ వచ్చేటప్పుడు పికప్ లొకేషన్, డ్రాప్ లొకేషన్ మాత్రమే చూస్తుండే, బట్ అక్కడ ఎంత దూరం అనేది కనిపించకపోతుండే. కొత్త రైడర్స్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పికప్ లొకేషన్ కనిపిస్తుంది కానీ ఎంత దూరం ఉంది అనేది వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఇలా కనిపించడం ద్వారా మన టైం, మన పెట్రోల్ రెండు సేవ్ అవుతాయి. సెకండ్ అప్డేట్ ఏంటి అంటే ఇంతకు ముందంతా ఆర్డర్ వచ్చేటప్పుడు దానిపైన ట్యాప్ చేస్తూ ఉండాలి. ట్యాప్ చేసిన తర్వాత ఆర్డర్ అనేది యాక్సెప్ట్ అయింది. ఇప్పుడు అలా కాదు, ఆర్డర్ రాగానే మనం ఇలా రైట్కి స్వైప్ చేస్తే ఆర్డర్ అనేది యాక్సెప్ట్ అయిపోతుంది. మూడవ అప్డేట్, పోర్టల్లో ఒక వంద రెండు వందల రూపాయలు ఆర్డర్ వచ్చిందని యాక్సెప్ట్ చేస్తారు. కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వెళ్తూ నియర్ బై డ్రాప్ లొకేషన్కి వస్తూ ఉండగానే పోర్టర్లో మరో ఆర్డర్ అయితే వచ్చేస్తుంది. ఇదే కొత్త అప్డేట్. కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వెళ్తూ ఉండగానే మరో porter ఆర్డర్ అయితే మనకు వచ్చేస్తుంది. ఈ ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తారు. ఆర్డర్ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆర్డర్ మనకు కనపడదు, డ్రాప్ లొకేషన్ అయితే కనిపిస్తుంది. ఏది ఇంతకుముందు ఆర్డర్ యాక్సెప్ట్ చేసి ఉంటారు కదా, ఆ ఆర్డర్ డ్రాప్ లొకేషన్ అయితే కనిపిస్తుంది. ఆ డ్రాప్ పాయింట్కి వెళ్ళి మన దగ్గర ఉండే పార్సల్ని డెలివరీ చేసిన వెంటనే డెలివరీ కంప్లీట్ చేస్తారా? కంప్లీట్ చేసిన తర్వాత ఇంతకుముందు మీరు ఆర్డర్ యాక్సెప్ట్ చేసి ఉంటారా, ఆ ఆర్డర్ డైరెక్ట్గా ఇక్కడ కనిపిస్తుంది. టైం సేవ్ అవుతుందా, మీ ఎర్నింగ్స్ ఇంక్రీజ్ అవుతాయా? ఆర్డర్ యాక్సెప్ట్ చేసి ఉంటారు కాబట్టి డైరెక్ట్ పికప్ లొకేషన్కి వెళ్ళి అక్కడ ఉండే మెటీరియల్స్ కూడా పిక్ చేసుకొని డైరెక్ట్ డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతారు. ఇంతకుముందు ఇలా కాదు, ఆర్డర్ డెలివరీ చేసిన తర్వాత మళ్ళీ వెయిట్ చేయాలి నెక్స్ట్ ఆర్డర్ కోసం. పోర్టర్లో ప్రతి ఆర్డర్ పైన టెన్ సెకండ్స్ డిలే టైం అయితే ఉంటుంది. ఈ టెన్ సెకండ్స్ డిలే టైం రాకుండా ఉండాలంటే గతంలో porter ప్రీమియం ఐడి అయితే తీసుకోవాల్సి ఉండేది. బట్ ఇప్పుడు porter ప్రీమియం ఐడిది లేదు. దాని ప్లేస్లో వీళ్ళు వేరే కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారు. వీళ్ళు మూడు రకాల స్లాబ్స్ అయితే తీసుకొచ్చారు. స్లాబ్ వన్ ఏంటంటే ప్రైమ్ గోల్డ్, అలాగే ప్రైమ్ సిల్వర్, తర్వాత బ్లూ. నిజానికి ప్రైమ్ గోల్డ్ మనం అందరము లాగిన్ చేస్తుంటాం కదా, రెగ్యులర్ యూజర్స్ అందరూ కూడా ప్రైమ్ గోల్డ్ కింద అయితే వస్తారు. ప్రతి వారం ఆర్డర్స్ టార్గెట్ అయితే ఇచ్చారు. ఎవరైతే పంతొమ్మిది ఆర్డర్లు ఫినిష్ చేస్తారో ఒక వారంలో వాళ్ళకి టెన్ సెకండ్ డెలివరీ అయితే రాదు. ఒక వారంలో ఇరవై నాలుగు ఆర్డర్ల కంటే ఎక్కువ కంప్లీట్ చేస్తే వాళ్ళు బ్లూలోకి అయితే వెళ్ళిపోతారు. బ్లూలోకి వెళ్తే ఎక్కువ ఆర్డర్లు అయితే వస్తాయి, ప్రయారిటీ ఆర్డర్స్ అన్నీ వీళ్ళకే వస్తాయి. అట్ the same time వీళ్ళ ఎర్నింగ్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయని వీళ్ళైతే క్లియర్గా చెప్తూ ఉన్నారు. నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే వీళ్ళేవో కాన్సెప్ట్ తీసుకొచ్చారు, వీళ్ళేదో స్లాబ్స్ తీసుకొచ్చారని చెప్పి ఎక్కువగా ఈ ఆర్డర్ మీద ఫోకస్ చేసి మీ టైం అంతా వేస్ట్ చేసుకుని ఆర్డర్ కోసం వెయిట్ చేయకండి. ఈ పోర్టర్తో పాటుగా ర్యాపిడో, ఊబర్, ఓలా ఇవి చేసుకోండి. ఎందుకంటే
మీ కాన్సెప్ట్ ఏంటి? ఒక రోజులో వెయ్యి నుంచి పదిహేను వందలు సంపాదించుకొని వెళ్ళిపోవాలి అనే కదా. వీళ్ళ కాన్సెప్ట్ ఏంటి? ఎలా అయినా సరే రైడర్స్ అందరినీ కూడా మన యాప్లో లాగిన్ చేసి యాక్టివ్గా ఉంచాలి అనే కాన్సెప్ట్తో ఇవి తీసుకొచ్చారు. నేను ఇచ్చే సజెషన్ ఈ ఇన్సెంటివ్, ఎక్స్ట్రా ఇవన్నీ వదిలేయండి. మీ కాన్సెప్ట్, మీ ఎయిమ్ మొత్తం ఎర్నింగ్స్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. ర్యాపిడోలో కూడా వంద రూపాయల ఆర్డర్లు వస్తాయి, ఊబర్లో కూడా వంద రూపాయల ఆర్డర్లు వస్తాయి, ఓలాలో కూడా రెండు వందల రూపాయల ఆర్డర్లు అయితే వస్తాయి. ఇక్కడ గంట సేపు వెయిట్ చేసుకునే దానికంటే అక్కడికి వెళ్ళి ఒక వంద రూపాయల ఆర్డర్ ఫినిష్ చేసుకుని బెటర్ కదా. అందుకోసమనే ర్యాపిడో, ఓలా, ఊబర్ వీటిలో కూడా రిజిస్ట్రేషన్ అవ్వండి. ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలనేది నేను గతంలో వీడియో చేశాను. మీరు ఇంట్లోనే కూర్చొని ఈ ర్యాపిడో, ఊబర్లో రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. మన ఛానల్ లింక్ నుండి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి జాయినింగ్ బోనస్ కూడా ఉంటుంది. ఇంకా ఏమాత్రం ఆలోచించకుండా పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. డెలివరీ లొకేషన్కి వెళ్తూ ఉండగా porter డెలివరీలో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీకు చెప్పాలి అని నాకు అనిపించింది. రీసెంట్లీ నేను పికప్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత ఒక కస్టమర్ రైడ్ని క్యాన్సిల్ చేశారు. నేను ఆ కస్టమర్కి కాల్ చేశాను, అన్న నేను పికప్ లొకేషన్కి వస్తున్నా అని చెప్పి. వచ్చిన తర్వాత తన రైడ్ అయితే క్యాన్సిల్ చేశారు. ఆ రైడ్ క్యాన్సిల్ అయిన ఇమీడియట్లీ ఒక టెన్ మినిట్స్లో నా ఐడి అనేది బ్లాక్ అయిపోయింది. నేను porter కస్టమర్ కేర్కి కాల్ చేశాను, సార్ నా ఐడి ఎందుకు బ్లాక్ చేశారు అని. వాళ్ళు ఏం చెప్పారంటే మీ మీద కస్టమర్ కంప్లైంట్ పెట్టారు అని చెప్పారు. అదేంటి, నేను ఏ తప్పు చేయలేదు కదా, నా మీద ఎందుకు కంప్లైంట్ పెట్టారంటే మీరే కస్టమర్కి రైడ్ క్యాన్సిల్ చేసుకోండి అని చెప్పి రిక్వెస్ట్ పెట్టారు అని చెప్పి కస్టమర్ మీ పైన కంప్లైంట్ పెట్టారు అని చెప్పి మన ఐడి అయితే బ్లాక్ చేశారు. నిజానికి ఈ porter వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేయాలా లేదా, నిజంగా రైడర్ కస్టమర్కి అడిగాడా రైడ్ క్యాన్సిల్ చేయమని అని చెప్పి ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా వీళ్ళు మన ఐడి అయితే బ్లాక్ చేస్తారు. నాకు చాలా బాధ అనిపించింది. ఈ కస్టమర్లు కూడా ఆ క్షణానికి తప్పించుకోవడం కోసం రైడర్ మీద అయితే తోసేస్తున్నారు. కస్టమర్ ఎలా అనుకుంటారంటే, నేను నా మీద ప్రాబ్లం పెట్టి రైడ్ క్యాన్సిల్ చేస్తే నాకు ట్వంటీ రూపీస్ క్యాన్సిలేషన్ ఫీజు పడుతుంది, అదే కానీ రైడర్ మీద తోసేస్తే నాకు ఎలాంటి క్యాన్సిలేషన్ ఫీజు పడదు అని చెప్పి ఆ క్షణానికి రైడర్ మీద ఏదో నింద వేసి రైడ్ క్యాన్సిల్ చేస్తున్నారు. వాళ్ళ పర్సనల్ ఇష్యూ రైడర్ మీద చూపిస్తున్నారు. అనవసరంగా నాకు రెండు గంటల పాటు ఐడి బ్లాక్ అయింది. In sometimes one week two weeks కూడా సస్పెండ్ అవుతూ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది. ఇంకొన్నిసార్లు ఎలా అంటే కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చి పది ఇరవై నిమిషాలు వెయిట్ చేసినంత వరకు ఆ కస్టమర్ అక్కడికైతే రాడు. సరేలే ఇరవై నిమిషాలు వెయిట్ చేసినందుకు వెయిటింగ్ ఛార్జెస్ ఏమైనా ఇస్తారేమో అని చెప్పి కస్టమర్ సార్కి, సార్ వెయిటింగ్ ఛార్జెస్ ఏమైనా ఇస్తారా అంటే ఎందుకు ఇవ్వాలి, వెయిటింగ్ ఛార్జెస్ అప్డేట్ అయ్యాయా లేదు కదా, అలాంటప్పుడు నేను ఎందుకు ఇవ్వాలని రూడ్గా మాట్లాడుతూ ఉంటారు. మొన్న సండే రోజు పోర్టర్లో వంద రూపాయల రైడ్ అయితే ఒకటి వచ్చింది. పికప్ లొకేషన్ పక్కనే కదా అని చెప్పి డైరెక్ట్ పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్కి కాల్ చేశాను, అన్న మీరు పెట్టిన పికప్ లొకేషన్కి వచ్చానన్న, మెటీరియల్ ఎక్కడుందో చెప్తే పిక్ చేసుకుంటాను అని చెప్పి అంటే, తమ్ముడు రైట్ సైడ్ చూడు, రైట్ సైడ్లో ఒక వైన్స్ ఉంది కదా, ఆ వైన్స్ షాప్కి వెళ్ళి రెండు బీర్లు తీసుకురా తమ్ముడు అని చెప్తున్నాడు. అప్పుడు నాకు అనిపించింది ఏంట్రా నేను porter డెలివరీ పార్ట్నర్నా లేకుంటే వైన్ షాప్లో పనిచేసే బేరన్నా అని చెప్పి నాకైతే చాలా బాధ అనిపించింది. ఆ కస్టమర్కి చెప్పానన్నా ఇలాంటి ఐటమ్స్ నేను తీసుకురానన్నా అని చెప్పి. తనేం చెప్తున్నారంటే నిజానికి తమ్ముడు నీ దగ్గర ఉండే మనీ పే చేసి రెండు బీర్లు తీసుకో, రెండు బీర్ల అమౌంట్ porter చూపించిన వంద రూపాయలతో పాటుగా ఇంకొక వంద రూపాయలు ఎక్స్ట్రా మనీ ఇస్తాను, తీసుకొచ్చేస్తే డ్రాప్ లొకేషన్కి వచ్చాక మొత్తం మనీ నీకు ఇస్తాను అని అన్నాడు. నాకు అక్కడ అనిపించింది అసలు మందు తాగే వాళ్ళని నమ్మొచ్చా? అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ డబ్బులు లేకుండా పది మంది రూపాయలు చేస్తే అక్కడ నేను నా ప్రాబ్లం ఎవరికి చెప్పుకోవాలి? నాకు అదంతా వద్దన్నా, నేను తీసుకురాను. ఒకవేళ తీసుకురావాలంటే ముందే అమౌంట్ పే చేయండి, నేను తీసుకొస్తా అంటే ముందే అమౌంట్ పే చేయండి తమ్ముడు, మీరు రండి, వచ్చాక మొత్తం పేమెంట్ ఇచ్చేస్తాను, నా దగ్గర క్యాష్ ఉన్నాయి, ఆన్లైన్లో మనీ లేవని వాళ్ళు చెప్పారు. నాకు అనిపించింది లేదన్నా నేను తీసుకురాలేను, రైడ్ క్యాన్సిల్ చేసేయండి అని తనకైతే చెప్పాను. తను రైడ్ క్యాన్సిల్ చేయను అని చెప్పి పది నిమిషాలు వెయిట్ చేయించిండు. కస్టమర్కి కాల్ చేస్తే కస్టమర్ కాల్ కూడా కనెక్ట్ అవ్వలేదు. మళ్ళీ కస్టమర్కి కాల్ చేసి రిక్వెస్ట్ చేసుకున్నాను, అన్న లేదన్న రైడ్ క్యాన్సిల్ చేసిండి, వేరే రైడ్ వస్తుంది అన్న అని చెప్పి. అప్పుడైతే ఆ కస్టమర్ రైడ్ క్యాన్సిల్ చేసిండు. రీజన్ ఏం పెట్టిండో తెలుసా? Rider asking this ride cancellation అని చెప్పి పెట్టిండు. రైడ్ క్యాన్సిల్ అయిన ఇమీడియట్లీ నా ఐడి టూ అవర్స్ బ్లాక్ అయింది. ఈ porter వాళ్ళు ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి వెరిఫికేషన్ చేయలేదు. ఈ కస్టమర్ కూడా అక్కడ ఆ క్షణాన్ని తప్పించుకోవడం కోసం నింద నా మీద వేసిండు. నాకేమీ అర్థం కాలేదు. ఇంకా ఆలస్యం చేయకుండా డ్రాప్కి అయితే వెళ్ళిపోదాం, లేట్ అయిపోతుంది కదా అందుకోసమనే. ఫైనల్లీ సెకండ్ పికప్ లొకేషన్ కూడా వచ్చేసాను. అమ్మ బాబోయ్. కొంతమంది అన్న నేను కూడా ఈ పోర్టల్లో వర్క్ చేసుకుందాము అనుకుంటున్నాను, అయితే ఈ పోర్టల్లో జాయిన్ అవ్వాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి నా దగ్గర అని చెప్పి అడుగుతున్నారు. ఈ పోర్టల్లో జాయిన్ అవ్వాలంటే Aadhaar card, PAN card, bike R C, bank account ఉండాలి. దీంతో పాటుగా మస్ట్ అండ్ షుడ్గా లోకల్ ఐడి అయితే ఉండాలి. లోకల్ ఐడి అంటే ఆధార్ కార్డులో ఇక్కడే అడ్రస్ ఉంటే అవసరం లేదు, లేదనుకుంటే ఎలక్ట్రిసిటీ బిల్ లేదా కరెంట్ బిల్ అయితే ఉండాలి. ఇవేవి లేవు అనుకుంటే రెంటల్ అగ్రిమెంట్ ఉన్నా సరిపోతుంది. ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే మీరు కంప్లీట్గా పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయిపోవచ్చు. ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలో గతంలో కూడా ఒక వీడియో చేశాను. అలాగే కింద డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ అయితే ఇచ్చాను. అక్కడ మీ ఫోన్ నెంబర్, మీ పేరు, మీ సిటీ సెలెక్ట్ చేయండి. సిటీ సెలెక్ట్ చేసి సబ్మిట్ చేస్తే వాళ్ళే మీకు వాట్సాప్లో లింక్ పంపిస్తారు. అట్ the same time ఈ పోర్టల్లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలని కూడా గైడ్ చేస్తారు. కస్టమర్కి అయితే కాల్ చేద్దాం. ప్రతిసారి ఏదో ఒక రీజన్ పెట్టి కాల్ చేయాలి, డైరెక్ట్ అయితే కాల్ చేయలేము. అన్న ఏ ఇచ్చా మెటీరియల్?
అంతే.
ఓకే, అమౌంట్ అక్కడ తీసుకోవాలన్నా? సరే. ఫైనల్లీ ఈ చిన్నపాటి కవర్ని అయితే పిక్ చేసుకున్నాం. యాక్చువల్లీ ఇది ఒక ఎయిట్ టు నైన్ కేజీస్ అయితే ఉంటుంది. పోర్టర్లో ట్వంటీ కేజీస్ కంటే ఎక్కువగా వెయిట్ ఉంటే ఆ మెటీరియల్ మనం తీసుకుని వెళ్ళకూడదు. ఒకవేళ తీసుకునే పరిస్థితి వస్తే ఎక్స్ట్రా అమౌంట్ అయితే అడగచ్చు. ట్రిప్ స్టార్ట్ చేసిన డ్రాప్ లొకేషన్ చూద్దాం. కొంపల్లి అంటే అరౌండ్ ఒక పది కిలోమీటర్ వస్తుందా? వా, పది కిలోమీటర్ ఏం రాలేదు, జస్ట్ సిక్స్ కిలోమీటర్ మాత్రమే చూపిస్తుంది. వన్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ చూపిస్తుంది. ఇందులో కమిషన్ ఎంత పోతుంది, టోటల్గా మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అనేది ట్రిప్ ఎండ్ అయ్యాక మీకైతే చూపిస్తాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము.
బండిలో పెట్రోల్ అయిపోయింది భయ్యా. లాస్ట్ కస్టమర్ చాలా వేగంగా కంగారు పెట్టింది నన్ను. యాక్చువల్లీ ఇంతకుముందే పెట్రోల్ కొట్టించుకుందాం అనుకున్నా. ఆ కస్టమర్ ఫోన్ చేసి అన్న పార్సల్ అర్జెంట్గా డెలివరీ చేయన్నా డెలివరీ చేయన్నా సరికి మధ్యలో ఎక్కడ పెట్రోల్ కొట్టుకున్నా డైరెక్ట్ డ్రాప్ లొకేషన్కి వచ్చి ఐటమ్ అయితే ఇచ్చాను. మధ్యలో ఇంకొక ఆర్డర్ పడింది, దీన్ని పిక్ చేసుకున్నా. మూడు కిలోమీటర్లు ట్రావెల్ చేశాను, పెట్రోల్ అయిపోయింది. ఇక్కడ నుండి పెట్రోల్ బంక్ వరకు బండి తోసుకుంటూ వెళ్ళాలి. అమ్మ ఎర్నింగ్ చేద్దామంటే ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటాయి. సో ఇది నా ఒక్కడి సమస్య కాదు, ఎవరైతే ఇందులో వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. నిజానికి డ్యూటీలోకి వచ్చే ముందే బండిలో పెట్రోల్ ఎంత ఉంది అని చూసుకోవాలి. ఇన్ కేస్ పెట్రోల్ కొంచెం ఉన్నా సరే డ్యూటీలోకి వచ్చే ముందే ఒక రెండు మూడు వందలు పెట్రోల్ కొట్టి డ్యూటీకి అయితే రండి. ఇప్పుడు నేను మీతో మాట్లాడలేను భయ్యా, ఇంకా పెట్రోల్ బంక్ అయితే వెళ్ళిపోతాను డైరెక్ట్. ఇప్పుడైతే సుచిత్ర సర్కిల్ దగ్గరలో ఉన్నా. ఈ సుచిత్ర సర్కిల్ దాటినాక పెట్రోల్ బంక్ ఉంటుంది అని అనుకుంటున్నా. చూద్దాం, ఏ మహానుభావుడైనా తోయడానికి వస్తే బాగుండేది. మనకి సహాయం కావాలనుకున్నప్పుడు ఎవరు సహాయం చేయరు భయ్యా, ఇదే జీవితం. అమ్మ మొత్తానికి పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చాం భయ్యా. పెట్రోల్ బంక్ ముందే ఉంది చూడండి ఒకసారి. పెట్రోల్ అయితే కొట్టించేద్దాం లోపలికి వెళ్ళి. నిజానికి లోపల కెమెరా పర్మిషన్ ఉండదు కాబట్టి గోప్రోతో వీడియో షూట్ చేసి మీకు చూపిస్తాను. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చాను. ఇక్కడ కస్టమర్కి కాల్ చేద్దాం. హలో అన్న, పోర్స్ పోర్టర్లో ఒక ఐటమ్ ఇచ్చారన్న మీకు ఇమ్మని చెప్పి. ఇక్కడ మెక్డొనాల్డ్స్ ఉంది కదా, అక్కడ ఉన్నా అన్న. కస్టమర్కి కాల్ చేశాను, విన్నారు కదా, ఇదే బిల్డింగ్ బ్యాక్ సైడ్ అయితే రమ్మంటున్నారు, వెళ్దాం. ఫైనల్లీ కస్టమర్ సార్కి అయితే ఐటమ్ డెలివరీ చేసాం, పేమెంట్ కూడా తీసేసుకున్నాం. ట్రిప్ అనేది ఎండ్ చేద్దాం. వన్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అయితే వచ్చింది. Cash collected done. Customer behaviour బట్టి మన రేటింగ్ కూడా ఇచ్చేసాం. ఫైనల్లీ ఈ ట్రిప్ అయితే ఎండ్ చేసినాం. ఈ ట్రిప్లో కస్టమర్ సార్ దగ్గర మనం కలెక్ట్ చేసిన మనీ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్. అందులో porter ఫీజు వీళ్ళ కమిషన్ వచ్చేసరికి ఫిఫ్టీన్ రూపీస్ కమిషన్ అయితే కట్ అయింది. ఈ కమిషన్లు కటింగ్లు అన్నీ పోయి ఈ ట్రిప్లో మనకి one thirty eight rupees earnings అయితే వచ్చాయి. మనం ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసామో మీరు చూసారు కదా, అరౌండ్ సెవెన్ కిలోమీటర్లు ఏమో ట్రావెల్ చేసాం. సెవెన్ కిలోమీటర్కి వన్ ఫార్టీ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఇంత హై ఎర్నింగ్స్ ఎందుకు వచ్చాయంటే పర్ ఆర్డర్ మీద ఫార్టీ రూపీస్ సర్జ్ అయితే నడుస్తుంది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేద్దాం. టోటల్గా two eighty eight rupees earnings అయితే వచ్చాయి. చూసారు కదా ఈ ఎర్నింగ్ చేయడానికి ఎన్ని తిప్పలు పడ్డానో. ఈ రోజులో ఒక డెలివరీ పార్ట్నర్ ఎన్ని తిప్పలు పడతారో అవన్నీ మీకైతే రియాలిటీగా చూపించే ప్రయత్నం చేస్తాను.
రెండు ఆర్డర్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశాను. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత థర్డ్ ఆర్డర్ కూడా వచ్చేసింది. పికప్ లొకేషన్ చూద్దాం. Pickup location two point five kilometer అయితే చూపిస్తుంది. సో నిజానికి ఈ ఆర్డర్ వచ్చేసరికి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో చూపిస్తుంది. ఈ రోజు నా అదృష్టం బాగుంది, పోర్టర్లో బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్లు అయితే వస్తున్నాయి. నిజానికి పోర్టర్లో బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తాయేమో కానీ ఆ ఆర్డర్ యాక్సెప్ట్ అవ్వవు, ఎందుకంటే టెన్ సెకండ్ డిలే టైం కూడా ఉంటుంది కాబట్టి. అలాగే పోర్టర్లో చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు కాబట్టి కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. డైరెక్ట్ పికప్ లొకేషన్కి అయితే వెళ్తా. మొత్తానికి థర్డ్ పికప్ లొకేషన్ కూడా వచ్చేసాను. కస్టమర్కి అయితే కాల్ చేస్తా. ముందు పికప్ లొకేషన్కి వచ్చే కస్టమర్కి అయితే కాల్ చేస్తున్నా, కాల్ అయితే లిఫ్ట్ చేయట్లే. ఇలా కొంతమంది ఉంటారు, పికప్ లొకేషన్కి వచ్చిన తర్వాత కాల్ లిఫ్ట్ చేయరు. ఇలాంటి దగ్గరలే మన టైం అంతా వేస్ట్ అవుతూ ఉంటుంది.
హలో,
హలో,
ఉందిగా నీ ముంగట అదే తీసుకో.
ఉన్నారు ఉన్నారు. ఓకే ఓకే అన్న, అమౌంట్ వాళ్ళ దగ్గర తీసుకోవాలా మీరే ఇస్తారన్నా?
నాకు నాకు ఫోన్ చేయండి, నేను గూగుల్ పే చేస్తాను.
సరే, ఇవి ఒలిగిపోవు కదా,
ఆ?
ఈ కూరలు ఒలిగిపోవు కదా?
ఆ, ఏం లేదు ఏం లేదు.
ఓకే ఓకే, ఉండండి బ్రో ఉండండి. సక్సెస్ఫుల్గా ఐటమ్ అయితే పిక్ చేసుకున్నాం. ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాము. ట్రిప్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. నావిగేషన్ చూద్దాం. నావిగేషన్ వచ్చేసరికి ట్వెల్వ్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఈ ట్వెల్వ్ కిలోమీటర్కి పోర్టర్లో చూపించిన అమౌంట్ వచ్చేసరికి around one seventy four rupees అయితే చూపిస్తుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతాం. లంచ్ బాక్సెస్ అయితే ఇందులో ఉన్నాయి, వీటిని డెలివరీ చేయాలి. మొత్తానికి కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చాను. కస్టమర్కి కాల్ చేద్దాం. ఈ లొకేషన్కి రావడానికి చుక్కలు కనిపించాయి, నిజంగా కళ్ళల్లో వాటర్ వచ్చేస్తున్నాయి. చాలా ఇబ్బంది అనిపించింది. రోడ్లు లేవు, మ్యాప్ కరెక్ట్గా చూపించట్లేదు. ఎక్కడెక్కడో తిరిగి తిరిగి అయితే ఇక్కడికి వచ్చాను. కస్టమర్కి కాల్ చేద్దాం. కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చి కస్టమర్కి అయితే కాల్ చేస్తాను. ఫోన్ అయితే లిఫ్ట్ చేయట్లేదు తను.
హలో,
అన్న ఇక్కడ లొకేషన్కి వచ్చానన్న, డ్రాప్లో వాళ్ళకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు.
అవునా?
ఇక్కడ ఒక టెంపుల్ ఉంది కదన్నా, వినాయకుని కమాన్ ఉంది, ఇదేనా లొకేషను?
ఆ, అవునవును, కొంచెము ఆ లొకేషన్ దగ్గర నేను ఫోన్ చేస్తున్నాను అండి.
ఇక్కడే ఉన్నా అన్న. ఓకే సరే అన్న, చేయండి. ఈ పోర్టర్లో వర్క్ ఎలా ఉంటుందో మీకు అర్థమైందా? పికప్ లొకేషన్ దగ్గర అక్కడ వెయిటింగ్ టైం అవుతుంది. At the same time drop లొకేషన్కి వచ్చిన తర్వాత కస్టమర్స్ రెడీగా ఉండరు ఐటెం తీసుకోవడానికి కోసం. తను ఎంతసేపు వెయిట్ చేపిస్తే అంతసేపు వెయిట్ చేయాలి. సరే వెయిటింగ్ ఛార్జెస్ ఏమైనా అడుగుదామా అంటే వెయిటింగ్ ఛార్జెస్ అడిగినా సరే ఆ వెయిటింగ్ ఛార్జెస్ కూడా కొంతమంది కస్టమర్స్ అయితే ఇవ్వరు. కొన్నిసార్లు యాప్ అప్డేట్ అయ్యి వెయిటింగ్ ఛార్జెస్ అయితే యాడ్ అవుతాయి, కొన్నిసార్లు వెయిటింగ్ ఛార్జెస్ అనేవి యాడ్ అవ్వవు.
హలో,
అన్న ఇక్కడ లొకేషన్కి వచ్చా అన్న.
ఆ, ఆ, వస్తున్నాడు, ఒక పెద్ద ఆయన వస్తాడు చూడు, ఆ, ఆయనకి ఇచ్చేయండి.
ఓకే అన్న.
మీరేనా? వాళ్ళు అలానే ఇచ్చారు, అదే బ్యాగ్లో ఇచ్చారు.
పోడు.
ఓకే అంతే, వెళ్ళండి. వాళ్ళు చేసేసారు payment.
Right, thank you.
Thank you.
నాడు తిందామన్నాడు.
<laughs> మీరు తినేయండి, నేను తింటాను. Thank you, మమ్మల్ని గుర్తించారు.
No, we are all human beings.
అబ్బా మీలాంటి వాళ్ళు ఉండాలి సార్. నిజానికి నిజానికి మన ఆకలిని ఏ కస్టమరు గుర్తించరు, కానీ ఆ పెద్ద ఆయన మన ఆకలిని గుర్తించారు. రండి కలిసి తిందాము అన్నారు. ఆ మాట విన్నాక నాకైతే లిటరలీ చాలా మంచిగా అనిపించింది భయ్యా. ఇప్పటి వరకు పడిన కష్టాన్ని మర్చిపోయాను. ఫైనల్ ట్రిప్ అయితే ఎండ్ చేద్దాం. One seventy four rupees customer sir దగ్గర అయితే అమౌంట్ కలెక్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను దేవరాంజల్ అనే ఊరు దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ పోర్టల్లో ఆర్డర్ రావడం అయితే కష్టం అవుతూ ఉంటుంది. మళ్ళీ ఆర్డర్ రావాలంటే ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ సిటీ లోపలికి అయితే వెళ్ళాలి. టోటల్గా ఇప్పటి వరకు మనం నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు ఎర్నింగ్స్ అయితే చేసుకున్నాం. కమిషన్లు కటింగ్లు అన్నీ పోయి four forty four rupees earning చేసినాం. ఈ ఫోర్ ఫార్టీ రూపీస్ ఎర్నింగ్ చేయడానికి దగ్గర దగ్గర ఫార్టీ కిలోమీటర్లు అయితే నేను ట్రావెల్ చేశాను. సో ఇక్కడ నుంచి మళ్ళీ సిటీ లోపలికి వెళ్ళిపోదాము.
ఈ వర్షాన్ని చూస్తూ ఉంటే ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. ఒకసారి Porter at the same time Uber కూడా లాగిన్ చేసి పెట్టాను. ఎందుకంటే ఈ సిటీ అవుట్స్కట్లో పోర్టర్లో ఆర్డర్ రావడం అంటే సాహసమనే చెప్పుకోవాలి. ఇలాంటి ఏరియాలో వచ్చేటప్పుడు మీ దగ్గర ర్యాపిడో, ఊబర్, ఓలా ఉంటే మీకు ఆ యాప్లో ఆర్డర్లు అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, నేను త్రీ అవర్స్ లాగిన్లో ఉంటే four forty four rupees earnings అయితే వచ్చాయి. పోర్టర్లో ఆర్డర్లు అయితే రావట్లేదు, కంప్లీట్గా సిటీ అవుట్స్కట్. ఇక్కడ కూడా ఊబర్లో రైడ్ అయితే వస్తుంది, one fifty one rupees ride. Wow super కదా. ర్యాపిడోలో కూడా ఇంకొక ఆర్డర్ అయితే వచ్చేసింది. Bike boost pickup location one kilometre చూపిస్తుంది, డ్రాప్ సెవెంటీన్ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. బట్ ఈ బైక్ మీద మేము ఇద్దరం వచ్చాం కాబట్టి బైక్ ఆర్డర్ అనేది తీసుకోవట్లా. ఊబర్లో ప్యాకేజ్ వచ్చింది కాబట్టి దీన్ని అయితే కన్ఫర్మ్ అయితే చేస్తున్నా. చూడండి, కన్ఫర్మ్ చేసిన. బట్ ఎయిటీన్ కిలోమీటర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే లో ఫేర్. బట్ ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయిపోవడం బెటర్ ఆప్షన్ అని ఈ రైడ్ అయితే యాక్సెప్ట్ చేసిన. పికప్ లొకేషన్కి వెళ్తూ ఉండగా మధ్యలో పోర్టర్లో ఆర్డర్ వస్తే ఆబ్వియస్గా ఆ ఆర్డర్ తీసుకుంటాను, దీన్ని అయితే క్యాన్సిల్ చేసుకుంటాను. ఈ ఊబర్లో పికప్ లొకేషన్ ఏంటి భయ్యా, మూడు కిలోమీటర్ చూపిస్తుంది. మూడు కిలోమీటర్ చూసి నేనైతే లిటరలీ షాక్ అయిపోయినా, కానీ మళ్ళీ కాంప్రమైజ్ అయ్యా. మళ్ళీ మనకి రైడ్స్ రావాలంటే సిటీ లోపలికే కదా రావాలి, ఇప్పుడున్న పికప్ లొకేషన్ కూడా సిటీ లోపలికి వచ్చే తోవలోనే ఉంది కదా అని చెప్పి పికప్ లొకేషన్కి అయితే వెళ్తున్నాను. డైరెక్ట్గా పికప్ లొకేషన్కి వెళ్ళి మిమ్మల్ని కలుస్తాను.
ఏంటన్నా ఇవి? ఏంటివి?
Seals, aluminium seals. Five one two eight three.
మొత్తానికి కస్టమర్ దగ్గర పార్సల్ అయితే తీసుకున్నాం. పోర్టర్లో రైడ్లు రావట్లేదు అని చెప్పి ఊబర్లో రైడ్ అయితే తీసుకున్నాం. లక్కీగా పార్సలే వచ్చింది. ఇక్కడ నుండి డ్రాప్ లొకేషన్ అరౌండ్ నైన్టీన్ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. Near by Moosapet metro station దగ్గర అయితే చూపిస్తుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. అక్కడ మళ్ళీ porter లాగిన్ చేద్దాము. నా అదృష్టం బాగుంది భయ్యా, ఊబర్లో ఒక ప్యాకేజ్ వచ్చింది, దాన్ని తీసేసుకున్నా. డ్రాప్ లొకేషన్కి వెళ్తూ ఉన్నా ఇంకొక రైడ్ వచ్చింది పోర్టర్లో. నిజానికి పోర్టర్లో రైడ్ రాదేమనుకున్నా, బట్ లక్కీగా పోర్టర్లో ఒక రైడ్ వచ్చింది. నేను ఆలోచించాను పోర్టర్లో రైడ్ యాక్సెప్ట్ చేయాలా వద్దా అని చెప్పి. డ్రాప్ లొకేషన్ చూశాను, మాదాపూర్ ఉంది. ఊబర్లో ఒక ఐటమ్ పిక్ చేసుకున్నాం కదా, ఈ ఐటమ్ ఎక్కడ డెలివరీ చేయాలంటే మూసాపేటలో డెలివరీ చేయాలి. మూసాపేటలో ఈ ఐటమ్ డెలివరీ చేసి డైరెక్ట్ మాదాపూర్ అయితే వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన రాగానే పోర్టర్లో వచ్చిన ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేశాను సక్సెస్ఫుల్గా. ఆర్డర్ కూడా యాక్సెప్ట్ చేసిన. Pickup location two point eight kilometre చూపిస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇలాంటి రైడ్ మిస్ చేసుకున్నామంటే మనకంటే దురదృష్టవంతులు ఇంకెవరు ఉండరు.
డైరెక్ట్గా పికప్ లొకేషన్కి అయితే వచ్చాను. రాగానే షాప్ అయితే కనిపించింది. ఈ షాప్లోకి వెళ్ళి మెటీరియల్ అయితే తీసుకున్నాం. ఈ పికప్ పాయింట్కి రావడానికి నాకైతే చుక్కలు కనిపించాయి. బొల్లారం రైల్వే స్టేషన్ దగ్గర ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి భయ్యా. ఈ ట్రాఫిక్లో దగ్గర దగ్గర ఒక పదిహేను నిమిషాలు ఏమో ఇరుక్కుపోయాను. పదిహేను నిమిషాలు ఇరుక్కుపోయిన తర్వాత కస్టమర్ కాల్ చేస్తూనే ఉన్నాడు, భయ్యా ఎక్కడున్నావు, పికప్ పాయింట్కి వస్తున్నావా వస్తున్నావా అని చెప్పి తలనొప్పి తెప్పించారు. మొత్తానికి పికప్ లొకేషన్కి వచ్చి నేనైతే బాక్స్ అయితే తీసుకున్నా. ట్రిప్ అనేది స్టార్ట్ చేస్తున్నా. డ్రాప్ లొకేషన్ చూద్దాం. మాదాపూర్ అయితే చూపించింది కదా, amount three thirty one rupees అయితే చూపిస్తుంది. ఇక్కడ నుంచి నావిగేషన్ అయితే ఓపెన్ చేద్దాం. ఎన్ని కిలోమీటర్ వస్తుందో చూద్దాం. డిస్మిస్. వామ్మో, ఇరవై ఆరు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఈ ఇరవై ఆరు కిలోమీటర్ వెళ్ళి ఎంత ఎర్నింగ్స్ వచ్చాయో మీకు చూపిస్తాను. కమిషన్ ఎంత కట్ అవుతుందో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాము. ఈ porter బైక్ ట్యాక్సీ ఫుడ్ డెలివరీలో వర్క్ చేసే వాళ్ళంతా కూడా ఏమనుకుంటూ ఉంటారంటే, ఏంట్రా ఈ రోడ్ల మీద తిరిగి తిరిగి పిప్ అయిపోతున్నాం, ఈ జాబ్ వదిలేసి ఏదైనా మంచి జాబ్ చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటారు. కానీ నిజానికి ఆ జాబ్లో వచ్చే శాలరీస్ వాళ్ళకి సరిపోవు. అలాగని ఇక్కడ పనిచేయడం ఇష్టమా అంటే ఇక్కడ పనిచేయడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. అయినప్పటికీ వాళ్ళకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అలాగే వాళ్ళ కుటుంబాన్ని గుర్తుపెట్టుకొని వీళ్ళైతే ఇక్కడ వచ్చి పని చేస్తున్నారు. మరి ఇక్కడ పని చేస్తే ఈజీగా డబ్బులు వచ్చేస్తాయా, వేలకు వేలకు వచ్చేస్తాయంటే అలా ఏం లేదు. హైదరాబాద్లో ఎంత ట్రాఫిక్ ఉంటుంది, ఈ ట్రాఫిక్లో తిరిగి తిరిగి దోల తీరిపోద్ది. బైక్లో నడిపి నడిపి బ్యాక్ పెయిన్ వస్తుంది, హెల్మెట్ పెట్టి పెట్టి తలనొప్పి వస్తుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసి ఒక నెలంతా కష్టపడితేనే ఆ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. సో ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. మన దగ్గర ఉండే పార్సల్ని కస్టమర్కి అయితే డెలివరీ చేసేసాను. ఈ ట్రిప్లో మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, కమిషన్ ఎంత కట్ అవుతుంది అనేది క్లియర్గా చూద్దాం. కస్టమర్ దగ్గర మనం కలెక్ట్ చేసుకున్న అమౌంట్ వచ్చేసరికి త్రీ థర్టీ వన్ రూపీస్. ఇందులో మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అనేది వెయిట్ చేద్దాం. కొంతమంది కస్టమర్లు అమౌంట్ ఇప్పుడు లేవు తర్వాత ఇస్తా అని చెప్పి ఏమారుస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి, కస్టమర్ని అసలు నమ్మకండి. అమౌంట్ ఇచ్చాక మీరు అక్కడి నుంచి వెళ్ళండి. కస్టమర్ నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ అయితే ఇచ్చిండు. ఫైనల్లీ ఆ రైడ్ ఫినిష్ చేసిన వెంటనే పోర్టర్లో మరో రైడ్ అయితే వచ్చింది. డైరెక్ట్ పికప్ లొకేషన్కి అయితే వచ్చాను.
ఫైనల్లీ మెటీరియల్ అయితే పిక్ చేసుకున్నాం. ఈ చిన్న మొబైల్ పౌచ్ని మనం డెలివరీ చేయాలి. ట్రిప్ అనేది స్టార్ట్ చేద్దాం. ఒకవైపు నుంచి వర్షం కంటిన్యూస్ వస్తూనే ఉంది, కెమెరా తీయలేకపోతున్నాను బయటకు అసలు.
ఫైనలీ ఈ ట్రిప్ అనేది స్టార్ట్ చేసిన అంతకంటే ముందు ఈ ఆర్డర్ అమౌంట్ ఎంత అనేది చూపిస్తుంది చూడండి. వన్ ఫార్టీ వన్ రూపీస్ చూపిస్తుంది. ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా సర్జ్ కూడా చూపిస్తుంది. నావిగేషన్ ఓపెన్ చేసిన ఎన్ని కిలోమీటర్ చూపిస్తుందో చూద్దాం. ఇక్కడ నుంచి కూకట్పల్లికి ఎనిమిది కిలోమీటర్ చూపిస్తుంది. నా అదృష్టం బాగుంది, మొత్తం బ్లూ లైనే ఉంది. నిజానికి రెడ్ లైన్ ఉంటే పిప్పి పిప్పి అయిపోతుండే.
సక్సెస్ఫుల్గా నా దగ్గర ఉండే మొబైల్ పౌచ్ని కూకట్పల్లి వరకు వచ్చి కూకట్పల్లిలో ఒక షాప్లో ఇమ్మన్నారు. షాప్లో అయితే ఇచ్చి అమౌంట్ అయితే కలెక్ట్ చేసుకున్నా. టోటల్గా ఇప్పటి వరకు నేను ఎయిటీ టూ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. ఈ ఎయిటీ టూ కిలోమీటర్తో పాటుగా నేను లాగిన్ చేసిన టైం వచ్చేసరికి సెవెన్ అవర్స్ సెవెన్ మినిట్స్ అయితే లాగిన్లో ఉన్నా. సెవెన్ అవర్స్ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సెవెన్ అవర్స్ లాగిన్లో ఉండి వర్క్ చేస్తే నాకు పోర్టర్లో కమిషన్ కట్ అయ్యి eight sixty nine rupees earnings అయితే వచ్చాయి. దాంతోపాటుగా ఊబర్లో వన్ ఫిఫ్టీ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఈ రెండు కౌంటింగ్ చేసుకుని దగ్గర దగ్గర థౌజండ్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే అయ్యాయి. నెక్స్ట్ పోర్టర్లో మళ్ళీ ఆర్డర్ వస్తుందేమని చెప్పి వెయిట్ చేస్తున్నాను. బట్ ఒకవైపు నుంచి వర్షం వస్తూనే ఉంది.
ఇవాళ porter జర్నీ మొత్తం కూడా మీరు చూశారు కదా, మీకంటూ porter గురించి ఒక క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నా. ఈ పోర్టర్లో రెండు వేలు పదిహేను వందలు చూపించి మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడం నా ఉద్దేశం కాదు. పోర్టర్లో పనిచేస్తే ఎలా ఉంటుంది, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అని తెలియజేయడమే నా ముఖ్య ఉద్దేశం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకున్నా. వర్షం కూడా దుమ్ము రేపేస్తుంది, నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను. బైక్ మీద డ్రైవ్ చేసే ప్రతి ఒక్కరు ఈ వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. బండ్లు స్కిడ్ అవుతూ ఉంటాయి కాబట్టి హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.